ఓ ప్రభూ, నీ రూపం చూసిన క్షణం నుంచి నా హృదయం కంపిస్తోంది. ఒకప్పుడు ఎవ్వరూ చూడని వెలుగు, ఏ భాష వివరించలేని శాంతి. నీవు ఎవరు? దేవతలకే భయం కలిగించే యముడే నిన్ను చూసి శవాసనంలోకి దిగి ఏడ్చాడంటే ఈ లోకం నిన్ను ఎంతమేరకు అర్థం చేసుకుంది? నీలో తలదాచుకున్న భక్తులకు మరణం కూడా తలవంచుతుంది. నీ కరుణ చూపుతో ధర్మం పునఃస్థాపన అవుతుంది. నీ నామస్మరణతో రాక్షసుల పాలన ముగుస్తుంది. శ్రీరామా, నీవు ఈ భూమిపై పుట్టినప్పుడు కాలం నిలిచిపోయింది. నీ అడుగులో పదాల వందనాలు చేసుకునే రీతినే ఈ భూమి నేర్చుకుంది. నీ చూపు పడితే శత్రువు పతనమవుతాడు. కాని నీ భక్తిని చూస్తే దేవతలు తలవంచుతారు. నీ కరుణ చంపుతుంది. కాని అది శత్రువుల అహంకారాన్ని మాత్రమే. నిన్ను చూసిన ఒక్క చూపుతో యమధర్మరాజు వణికిపోయాడు. ఓం శ్రీరామ, ఓం శ్రీరామ. నీ తేజస్సు కాలాన్ని ఆపుతుంది. నీ మౌనం ప్రపంచాన్ని పిలుస్తుంది. ఒక మహర్షి చివరి శ్వాసలో నీ ఆశీర్వాదాన్ని ఆశిస్తున్నాడు. అతనికి మరణం భయం కాదు. కాని నీ దర్శనం మిగిలితే జీవితం అసంపూర్ణంగా అనిపిస్తుంది. అతని ఆఖరి కోరిక నీ పాదాల దగ్గరే ప్రాణం విడిచేయాలని. ఆ మహర్షి ఎదుట నిలిచిన వాడివి నీవు. నీ వక్షస్థలంపై ధర్మం నివాసముంటుంది. నీ మౌనం గాఢమైన వేదం. నీ తేజస్సు భగవద్గీతలోని ప్రతి శ్లోకానికి ప్రాణం. కాని అప్పుడే మరణాన్ని తీసుకెళ్లే యమదూతలు ఆ మహర్షిని చేరేందుకు వస్తారు. వాళ్లకది సాధారణ కర్తవ్యం. ఎవరి జీవితం పూర్తయితే ప్రాణం తీసుకెళ్లడమే వాళ్ల పని. కాని ఆ రోజు అది సాధ్యం కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరి ఎదురుగా నిలిచారో తెలుసా? నీ రూపాన్ని చూశారు రామా. వాళ్ల దృష్టిలో ఉగ్రత కనిపించలేదు. కాని తట్టుకోలేని శాంతి కనిపించింది. వాళ్లలో భయం జన్మించింది. అది నీ తేజస్విత వల్ల కాదు. అది నీ నిస్సహాయమైన వృద్ధ భక్తిని కాపాడాలన్న నిశ్చయంతో నిండిన నీ కన్నుల్లోనుంచి వెలువడిన జ్యోతివల్ల. యమదూతలు వెనక్కి వెళ్లిపోయారు. యమధర్మరాజుకు తెలియజేశారు, ప్రభూ, ఆ భక్తుడు ఒక్కడు కాదు. అక్కడ మరో దేవుడు ఉన్నాడు. మాకు ఆయనను చూస్తూ ఉండగానే శరీరం వణికిపోయింది. మాకు ముందెన్నడూ అలాంటి తేజస్సు చూడలేకపోయాం. యముడు ఆశ్చర్యపోయాడు. అతడు దేవతలకే తలగా అనిపించేవాడు. కాని ఇప్పుడు తన దూతలు భయపడ్డారు అంటే అక్కడ ఉన్నది ఎవరు?
ఆయన అడిగాడు, ఆయన వర్ణన చెప్పండి. వారు చెప్పిన ప్రతి ఒక్క పదం యముడి గుండెకు పెడుగులా తాకింది. అతడు నీలవర్ణం కలవాడు. అతని కళ్లలో మౌనం ఉంది. చేతిలో ధనుష్ ఉంది. ఎదురుచూసిన క్షణంలోనే కాలం ఆగిపోయినట్టు అనిపించింది. భయంకరుడు కాదు, కాని భయాన్ని భయపెట్టేవాడు. యముడు ఆ పేరు విన్నాడు. ఆ పేరు ఒక్కటే చాలు దేవతలు తలవంచేలా చేయడానికి. శ్రీరాముడు ఒక మనిషి రూపంలో సాక్షాత్తు నారాయణుడు. యముడు తొలిసారిగా ఓ దేవుని గురించి భయపడ్డాడు. ఎందుకంటే యముడికంటే ముందు ఈ భూమిమీద ధర్మాన్ని నిలుపుకోవాలనుకునే శక్తి ఆ వాడిలో ఉంది. ఆ వాడి తేజస్సు మనుషులకన్నా దేవతలకు ఎక్కువ. శ్రీరాముని శాంత స్వరూపం ఒక్కసారి మూర్ఛించినా మొత్తం బ్రహ్మాండం కంపించగలదు. యముడు నిశ్చయించుకున్నాడు, నేను స్వయంగా వెళ్ళాలి, ఆ మహర్షి ప్రాణాన్ని తీసుకురావాలి. కాని ముందుగా ఆ రాముడిని చూడాలి. ఆ రోజు యముడు తొలిసారి భయంతో భూమిపై అడుగుపెట్టాడు. భూమిపై అతడికి అపరిచితమైన శబ్దాలు వినిపించాయి. రామ, రామ, రామ. ఆ శబ్దాలు భక్తుల హృదయాల్లో నుంచి వెలువడుతున్న శ్రద్ధ కాదు. ఆ శబ్దాలు భగవంతుని పిలిచే తపస్సు. యముడు విన్నాడు, అనుభవించాడు. ఆ తర్వాత జరిగిన ఘట్టం ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఊహించలేనిది. యముడు రాముని దర్శించగానే ఒక్క క్షణం ఆ దివ్య రూపం ముందు అతని శరీరం నిశ్చలమైంది. శ్వాస ఆగినంత పనైంది. ఆయన చేతులలో ఉండే దండము, ఆకాశాన్ని తాకే ధర్మపు తూనీరం అన్నీ అర్థం లేకుండా పోయాయి. యముడు రాముని పాదాల వద్ద శవాసనంలోకి దిగాడు. ఎందుకంటే అది నిష్కలుషమైన ధర్మానికి లొంగిన రోజు. కాలాన్ని నియంత్రించేవాడు కాలస్వరూపుడి ముందు తలవంచిన రోజు. తను చేసిన తప్పును ఒప్పుకున్న రోజు. భక్తుల కోరికలకు అడ్డుకావద్దని తెలిసిన రోజు. రాముడు ధర్మానికి మాత్రమే కాదు, మరణానికి కంట్రోల్ ఉన్నవాడని ఒప్పుకున్న రోజు. ఈ ఘట్టం తర్వాత రాముని కరుణం ఎలా వెల్లువెత్తింది, యముడు ఎలా క్షమాపణ చెప్పాడో, ఆ భక్తుడికి ఏ దీవెన దక్కిందో, రాముడు మరణం పట్ల మనకు ఏ సందేశం ఇచ్చాడో, ఈ మహోన్నతమైన గాథ మరింత గొప్పగా, అద్భుతంగా తరువాతి భాగంలో కొనసాగుతుంది. యముడు రాముని పాదాల వద్ద పడిపోయిన క్షణం భూమి శ్వాస ఆపినట్టుంది. కాలచక్రం ఆగిపోయినట్టుంది. దేవతలు తలవంచాయి. వేదాల చప్పుడు ఆగిపోయింది. భక్తులు మూగబోయారు.
ఎందుకంటే ఇది కాలాన్ని సృష్టించిన దేవునికి, కాలాన్ని నియంత్రించే దేవుని మధ్య జరిగిన ఒక అపూర్వ సంభాషణం. యముడు కనుచూపు రాముని పాదాల దగ్గరే ఉన్నా అతని హృదయం తడిసిపోయింది. కనులు నీటితో నిండి వాక్యాలు నోటికి రాలేదు. ఓసారి చూశాడు ఆ రూపాన్ని. దివ్యమైన కనులే కాదు, శాంతి అనే మహాశక్తి ఆయనే అని గుర్తొచ్చింది. తాను చేసే పని ఎంత ప్రాముఖ్యత కలిగినదో తెలుసు. కాని ఇప్పుడు తనను మించిన శక్తిని చూసినవాడు. అది శక్తి కాదు, అది శ్రద్ధ. అది ఆజ్ఞ కాదు, అది ప్రేమ. అది శిక్ష కాదు, అది కరుణ. తను నెత్తిపై తూకపు తూనీరం తీసుకెళ్లేవాడు. కాని ఆ రోజు అతనికి తెలిసింది, ఈ ప్రపంచంలో సర్వశక్తిమంతుడు యముడు కాదు, ఓ భక్తుని కోరికను తీర్చే రాముడు. యముడు మాటలు ప్రారంభించాడు. కాని అవి సాధారణమైనవి కావు. అది వేడుకోలు కాదు, అది ఒక ఒప్పుకోలు. ప్రభూ, నా పాపం మీ ముందు చేయివేయడానికి వచ్చాను. ఈ భక్తుడు మీ దర్శనం లేకుండానే మోక్షాన్ని పొందలేడు అని నాకు తెలిసింది. కాని నేనిప్పటికీ నా విధిని పట్టుకుని ఆగిపోతున్నాను. అదే నా దోషం. మీ దయ లేకుండా ఈ బ్రహ్మాండం ఒక్క క్షణం కూడా ముందుకు కదలదు అని నన్నే నేనే మర్చిపోయాను. ఆ మాటలు విని రాముని కళ్లలో చిన్న చిరునవ్వు కనిపించింది. అది మానవపు క్షమ కాదు, అది పరమాత్ముడి అహింసగుణం. అతని హస్తం యముడిపై ఆకాశంలా నీడవేసింది. ఆ స్పర్శలో ప్రాణానికి శాంతి, మరణానికి మౌనం, ధర్మానికి జీవం లభించింది. రాముడు స్పందించాడు. కాలం అన్నది నేను కాదు యమా, కాని కాలానికి నియమాలు నేనే. నీవు నీ విధిని చేయడం తప్పుకాదు. కాని భక్తి ముందు విధి కూడా ఆగుతుంది. నీవల్ల ప్రాణం పోవచ్చు, కాని నీలో కరుణ ఉంటే అది మోక్షానికి మారుతుంది. యముడికి పక్కన ఉన్న దూతలు అంతవరకు చూసినదాన్ని అర్థం చేసుకోలేక భయంతో నిల్చున్నారు. వారు యముని అభిమతాన్ని పాటించేవారు. కాని ఇప్పుడు ఆయనే భయపడినవాడు. కాని అది బలహీనత కాదు, అది శుభత. అదే మానసిక పరివర్తన. రాముడు తన పాదాల దగ్గర ఉన్న వృద్ధ ఋషిని చూశాడు. అతని కళ్లలో ఆశ, నోటిలో స్తోత్రం, హృదయంలో భక్తి. నీకు జీవితాంతం తపస్సు చేసిన తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురువుల విద్య, భగవత్కృప అన్నీ కలిసొచ్చిన ఈ క్షణం అతనికి సిద్ధంగా ఉంది. ఆయన స్వయంగా భక్తుడి మస్తకంపై తల నిమిరాడు. అతని శరీరాన్ని తాకిన క్షణంలో మహర్షి కళ్ళు మూసుకున్నాయి. ఒక చిరునవ్వుతో ఆయన ప్రాణం విడిచాడు. అదే మోక్షం, అదే పరమశాంతి. ఆ ఒక్క క్షణం యముడి జీవితాన్ని మార్చేసింది. అతడు చూసిన భక్తి శక్తి అతనికి ఒక కొత్త రహదారి చూపించింది.
యముడు నిలబడ్డాడు. రాముని ముందు మరోసారి నమస్కరించాడు. అతని మనసు శుద్ధి చెందింది. ఈ లోకంలో నేను బాధ్యుడినే కాని ఆఖరుకి తీర్పు నీదే ప్రభూ అని అంగీకరించాడు. అప్పుడు రాముడు చివరగా ఒక మాట అన్నాడు. కాలం ఎవరి ముందు దిగి ఏడ్చిందంటే అది శక్తి కాదు, అది ప్రేమ వల్ల మాత్రమే. భక్తుడి కోరికను తీర్చేందుకు మేము ఎంత దూరమైనా వెళతాం. అదే ధర్మం. ఆ మాట వినగానే యముడు తన గడుసుదనాన్ని కోల్పోయాడు. అతడు దేవత కాదు, భక్తుడయ్యాడు. రాముని పేరు మనసులో నింపుకుని వెనుతిరిగాడు. ఆ రోజు భూమి అంతా వందనం చేసింది. ఆ సంఘటనకు దేవతలు సాక్షిగా నిలబడ్డారు. ఆ మహర్షి అటైన్డ్ మోక్ష. యముడు అటైన్డ్ విజ్డమ్. రాముడు ప్రతి ఒక్కరి గుండెలో నిలిచిపోయాడు. ఆ సంఘటన నుండి ఓ సందేశం పుట్టింది. మరణం భయపడేది మనుషుల కోసమే కాదు. భక్తి ఉన్న చోట యముడికే భయం వస్తుంది. శ్రీరాముడు ఉన్న చోట మరణం కూడా ఆదేశం కోసం ఎదురుచూస్తుంది. శ్వాస ఆగే క్షణం వచ్చేలోపు ఒక్కసారైనా శ్రీరాముని నామాన్ని పలికితే చాలు, మన పయనం పరమగమ్యాన్ని చేరుతుంది. ఓం శ్రీరామా, నీ తేజస్సు యుగాలపాటు చల్లగా ఉండాలని ఈ హృదయం ప్రార్థిస్తోంది. నీ భక్తిలోనే జీవితం, నీ దర్శనంలోనే ముక్తి, నీ నామంలోనే శాశ్వతత్వం.